Hi friends, welcome to my channel. నేను మీ నాని, మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం Maruti Suzuki Brezza ZXi+ full detail రివ్యూని ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Brezza ZXi+ అండి. సో ముందుగా మనం ఈ వీడియోలో ఫ్రంట్ లుక్ తో వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా మనము వెహికల్ వచ్చేసి మనం ఇక్కడ ఫ్రంట్ లుక్ చెక్ చేయొచ్చు. సో ఇక్కడ డిఆర్ఎల్స్ అనేది ఏ విధంగా ప్లేస్ చేశారో, డిఆర్ఎల్స్ ఏ విధంగా అంటే మనకు ఇక్కడనేమో ఎల్ టైప్ ఉంది, ఇది వచ్చేసి టోటల్ ఎల్ ఉంది. మీరు ఇక్కడ నుంచి చెక్ చేయొచ్చు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ప్లేస్ చేశారు. మన హెడ్ లైట్ ఒక వ్యూ చూడొచ్చు. హెడ్ లైట్ కూడా చాలా ప్రీమియం లుక్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రంట్ నుంచి, మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇందులో ఒక ప్లస్ పాయింట్ వచ్చేసి ZXi+ లో హై బీమ్, లో బీమ్ రెండు కూడా మనకు ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ తోనే రావడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డిఆర్ఎల్స్ అయితే చాలా ప్రీమియం లుక్ కనిపిస్తుంది. సో నెక్స్ట్ హెడ్ లైట్ కింద నుంచి వచ్చేసి ఇక్కడ మనకు ఫాగ్ ల్యాంప్స్ ఇవ్వడం జరిగింది. ఫాగ్ ల్యాంప్స్ కూడా మనకు ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బంపర్ ప్లస్ కప్ ప్లేట్స్ అనేవి రెండు ఇంక్లూడింగ్ లో ఇవ్వడం జరిగింది. సో దాని వల్ల మనకు లుక్ అనేది చాలా ఎన్హాన్స్ గా అనిపిస్తుంది. సో అలాగే ఇక్కడ వచ్చేసి మారుతి వాళ్ళకి మారుతి వాళ్ళ బ్యాడ్జింగ్ అనేది చాలా నీట్ గా ప్లేస్ చేశారు, చాలా పెద్దగా. సో ఇక్కడ మీరు చెక్ చేయొచ్చు, ఇంత పెద్దగా ఉంది. సో దాని వల్ల మనకు లుక్ అనేది ప్రీమియం గా కనిపిస్తుంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ కూడా హెడ్ లైట్, ఇందులో కూడా రెండు లో బీము, హై బీము రెండు కూడా ప్రాజెక్టర్ హెడ్ లైట్స్, అలాగే మనకు డే లైట్ డిఆర్ఎల్స్ కూడా ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే కిందికి వచ్చేస్తే మనకి ఫాగ్ ల్యాంప్స్ విత్ క్రోమ్, ఇది మనకి ఎక్స్ట్రా ఫిట్టింగ్ కాదు, ఇది మనకు ZXi+ కాబట్టి షోరూమ్ నుంచే రావడం జరిగింది. సో అలాగే ఫ్రెండ్స్ మనకు వెహికల్ యొక్క రైట్ సైడ్ వచ్చేస్తే ఈ ZXi+ లో మనకు అలే వీల్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ అలే వీల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. మనకు ఇది MRF tyre వాళ్ళతోని మనకు వెహికల్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. దీనికి కూడా 215/60 R16 అంటే 16 ఇంచ్ టైర్స్ అనేది ప్రొవైడ్ చేసిండ్రు. టైర్స్ కూడా చాలా బాగానే ఉంటాయి MRF కాబట్టి. మీరు చెప్పండి ఫ్రెండ్స్, మీకు ఏ టైర్స్ ఇష్టము? నాకైతే JK tyres ఇష్టము. సో ఇక్కడ మనకు రైట్ సైడ్ లో మీరు ఇక్కడ గమనించినట్లయితే టైర్ పైన ఒక బ్లాక్ ఫినిష్ తోని మనకు బంపర్ గార్డ్ లాగా ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది ఒక ప్లేట్ లాగా మనకు ఫ్రంట్ ఏ విధంగా అయితే స్కఫ్ ప్లేట్స్ ఇస్తారో, సో ఇక్కడ మనకు టైర్ మీద కూడా అదే ఇచ్చారు. సో ఇది ZXi+ కాబట్టి షోరూమ్ నుండి రావడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఈ బ్లాక్ ఏదైతే ఉందో మొత్తం బ్లాక్ మిడిల్ లో మనకి ఇక్కడ సిల్వర్ ఫినిష్ లో ఇచ్చారు. దీనివల్ల లుక్ అనేది ఎన్హాన్స్ కావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్. మళ్ళీ అలాగే మనం ఈ సైడ్ వచ్చేస్తే మనకు ఆటో ఫోల్డింగ్ ORVMs ఇచ్చారు. సో మీకు ఇందులో ఒక ఫ్యూచర్ ఉంటుంది, అది నేను ఇప్పుడు మీకు ఒక చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ కీ చూసారా, కీ కూడా ఎంత ప్రీమియం గా ఉంటుందో. ఇక్కడ ఏముండదు, జస్ట్ 2 బటన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఏంది అంటే మీకు ఇక్కడ ఫ్యూచర్ ఎందుకు ఇప్పుడే చెప్తున్నాను, in the middle of the రివ్యూలో ఎందుకు చెప్తున్నాను అంటే ఇందులో ఒక ఫ్యూచర్ ఉంది, అది మీరు గమనించవచ్చు. సో లాక్ వేస్తే మనకు ఆటోమేటిక్ గా ORVMs అనేవి క్లోజ్ అవుతాయి. ఇది ZXi+ లో మాత్రమే రావడం జరుగుతుంది, ఆటో ఫోల్డింగ్ ORVMs. So ఇది ఫ్రెండ్స్ వెహికల్ అనేది మనం లాక్ చేసిన వెంటనే ORVMs అనేవి లాక్ కావడం జరుగుతుంది. అదే మనం అన్లాక్ చేసినప్పుడు ORVMs unlock కావు, ఎందుకంటే ఇగ్నిషన్ ఆన్ అయిన వెంటనే ORVMs unlock కావడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మన బ్రిజా ఒక కీ. నెక్స్ట్ అలాగే రైట్ సైడ్ వచ్చేస్తే మనకు డోర్ మీరు గమనించవచ్చు. ఈ కార్ కూడా మనకు రిక్వెస్ట్ సెన్సర్ తో రావడం జరిగింది. సో ఇలా ఈ మనకు మారుతిలో వచ్చేసి ఒక ఫ్యూచర్ ఉంటుంది ఏంటంటే వన్స్ లాక్ చేస్తే ఒకటేసారి మొత్తం వెహికల్ అనేది లాక్ అవుతుంది. అదే వన్స్ అన్లాక్ చేస్తే మనకు డ్రైవర్ డోర్ మాత్రమే ఓపెన్ అవుతుంది. అదే సెకండ్ టైం అన్లాక్ చేస్తే టోటల్ 4 డోర్స్ అనేవి ఓపెన్ కావడం జరుగుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు అలాగే ఈ ZXi+ లో ఒక ప్రీమియం ఫ్యూచర్ అనేది ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే let's go, that is the 360 camera. So అది 360 కెమెరాస్ మీరు ఎక్కడెక్కడ ప్లేస్ చేశారో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. రైట్ సైడ్ వచ్చేసి మిర్రర్కి డౌన్లో ఇక్కడ ప్లేస్ చేశారు. నెక్స్ట్ మనకు ఫ్రంట్లో వచ్చేసి ఇక్కడ నెంబర్ ప్లేట్ పైన ఇక్కడ ప్లేస్ చేశారు. సో లెఫ్ట్ సైడ్ వచ్చేసి మిర్రర్ డౌన్లో ప్లేస్మెంట్ చేశారు. సో అదే మళ్ళా ఇక్కడ మీరు ఇక్కడ గమనించవచ్చు, బ్యాక్ సైడ్లో అయితే ఇక్కడ ప్లేస్ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ 360 డిగ్రీ కెమెరాకి సంబంధించిన ప్లేస్మెంట్స్. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వచ్చేసి ఇక్కడ మనకు మిర్రర్ కింద మన కెమెరా అనేది ప్రొవైడ్ చేశారు. చాలా చిన్నగా ఉంది కానీ చాలా అంటే చాలా క్లారిటీ ఉంది. సో అలాగే మనకు రైట్ సైడ్ ఇక్కడ మనం ఇక్కడ గమనించినట్లయితే సో ఇక్కడ నుంచి టోటల్ గా ఇక్కడ వరకు మనకు డోర్ గార్డ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా చాలా ప్రీమియం గా అనిపిస్తుంది, చాలా లావుగా ఉంది. సో ఇది కూడా మనకు షోరూమ్ నుండి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు ఇది పెట్రోల్ వేరియంట్ కాబట్టి పెట్రోల్ ట్యాంక్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా 48 లీటర్స్ ట్యాంక్ కెపాసిటీతోనే మనకు పెట్రోల్ ట్యాంక్ అనేది రావడం జరిగింది. సో అది ఫ్రెండ్స్, మనము ఇలాగే కొద్దిగా బ్యాక్ వస్తే కనుక మీకు, సో ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు టైల్ ల్యాంప్ ఇవ్వడం ద్వారా చాలా అంటే చాలా ప్రీమియం గా లుక్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఈ హెడ్ లైట్, ఈ టైల్ ల్యాంప్స్ అనేవి మొత్తము ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ తో రావడం జరిగింది. అలాగే రివర్స్ పార్కింగ్ లైట్ కూడా ఇక్కడ ప్లేస్ చేయడం జరిగింది. అలాగే మన కింద వచ్చేసి బంపర్ వచ్చేసి మనకు ప్రీమియం గా ఉంది. తర్వాత ఇక్కడ కింద వచ్చేసి మనకు రిఫ్లెక్టర్స్ వస్తాయి. ఇవి నా డమ్మీ రిఫ్లెక్టర్స్. మీరు కావాలంటే ఆఫ్టర్ మార్కెట్ లో మనకు ఎల్ఈడి రిఫ్లెక్టర్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇక్కడ. అలాగే మనకు రేర్ వచ్చేసి మనకు టోటల్ 4 పార్కింగ్ సెన్సర్స్ ఇవ్వడం జరిగింది. That is ఇక్కడ ప్లేస్ చేశారు 1 2 3 4. సో ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ అలాగే మనకు ఇక్కడ నెంబర్ ప్లేట్ కోసం ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాక్ సైడ్ కెమెరా కూడా మనకి ఇక్కడ ప్లేస్ చేయడం జరిగింది. అది కూడా మీరు ఇక్కడ దగ్గర నుంచి వచ్చి చూడొచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి ఎంత నీట్ గా ప్లేస్ చేశారో. మనకు బ్రెజా అని క్రోమ్ ఫినిష్ లో రావడం జరిగింది బ్యాడ్జింగ్. నెక్స్ట్ అలాగే మనకు ఇక్కడ విండ్షీల్డ్ కి వచ్చేసి ZXi+ లో రేర్ వైఫర్ విత్ వాటర్, అలాగే స్పాయిలర్ ప్లస్ బ్రేక్ లైట్ తో కూడా రావడం జరిగింది. ఇది స్పాయిలర్ వచ్చేసి మనకు బ్లాక్ కలర్ లో రావడం జరిగింది, ఎందుకంటే కొద్దిగా లుక్ అనేది ఎన్హాన్స్మెంట్ కావడంలో జరిగింది. సో ఈ ZXi+ లో మనకు ఈ కలర్ వచ్చేసి డ్యూల్ టోన్ తో రావడం జరిగింది, మీరు గమనించవచ్చు వెహికల్. సో అందుకే మనకు మిడిల్ లో రెడ్ ఉంది, తర్వాత టాప్ బాటమ్ మొత్తం బ్లాక్ లో రావడం జరిగింది. దీనివల్ల మనకు డ్యూల్ టోన్ అనేది మీరు చెక్ చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్. అలాగే మనం ఇప్పుడు బూట్ స్పేస్ కూడా బూట్ ఓపెన్ చేసి బూట్ స్పేస్ కూడా తెలుసుకుందాం. బూట్ ఓపెన్ చేయడానికి ఇక్కడ బటన్ నొక్కితే ఆటోమేటిక్ గా బూట్ అనేది ఓపెన్ అయిపోతుంది. మనకి ఎలాంటి రిక్వెస్ట్ సెన్సార్ అయితే లేదు బూట్ కి. దీనికి బూట్ స్పేస్ వచ్చేసి 328 లీటర్స్ బూట్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది బూట్ స్పేస్. సో దీంట్లో ఒక ఫ్యూచర్ ఏముందంటే మీరు బూట్ స్పేస్ ని మళ్ళీ పెంచుకోవచ్చు, ఎందుకంటే మనకు front seats back seats adjust చేయడం వల్ల మనకు బూట్ స్పేస్ అనేది ఆటోమేటిక్ గా పెరుగుతుంది. సో అది ఏ విధంగా నేను చూపిస్తాను. సో ఇది ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుందా? సో ఈ సీట్లు అనేది మొత్తం ఇలాగా వేసేస్తే కనుక మీరు బూట్ అనేది ఎక్కువగా పెంచుకోవచ్చు. సో లగేజ్ ఉంది కాబట్టి నేను మీకు అంతగా చూపించలేకపోతున్నాను, సారీ ఫ్రెండ్స్. సో లగేజ్ లేకుంటే నేను క్లియర్ గా చూపించగలుగుతాను. సో అలా మనం బూట్ స్పేస్ అనేది పర్లేదు, 328 లీటర్స్ మీకు సరిపోకుంటే బ్యాక్ సైడ్ ఏవైతే సీట్స్ ఉన్నాయో అవి మనం యాంగిల్ అనేది మనం పడుకోపెట్టేసి మనకు బూట్ స్పేస్ అనేది పెరిగిపోతుంది. అలాగే మనకు బూట్ లో ఇక్కడ వచ్చేసి ట్రే ఇవ్వడం జరిగింది. సో ఈ 3D tray అంటారు దీన్ని. ఇది మనం సపరేట్ గా యాక్సెసరీస్ లో పర్చేజ్ చేసుకోవాలి. సో అలాగే మనకు రేర్ స్పేర్ వీల్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు, చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా 16 ఇంచెస్ ప్రొవైడ్ చేశారు. ఇది ఫ్రెండ్స్. అదే జాక్ మరి టూల్, స్పేర్ వీల్ కి సంబంధించిన జాక్ మరి టూల్స్ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేశారు కింద టైర్ కింద. అది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, కనిపిస్తుంది బ్లూ కలర్ కవర్. సో ఇక్కడ ఒక స్టూల్ అయితే ఇక్కడ ఉంది. ఇది ఫ్రెండ్స్.
సో ఇక్కడ చూడండి, ఇది టోచెన్ వేసుకెళ్ళడానికి ఆ టోచెన్ టూల్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అలాగే మనకు ఇక్కడ బూట్ లైటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ వెహికల్ కి వచ్చేసి బూట్ లో అయితే ఎలా అంటే 12 వోల్ట్ సాకెట్ అయితే ఇందులో అయితే లేదు, అదే మనకు ఎస్ క్రాస్ లో అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ బూట్ కు సంబంధించిన డీటెయిల్స్. బూట్ లో నుంచి మీరు ఒకసారి క్యాబిన్ వ్యూ అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొద్దిగా సన్లైట్ ఉండడం వల్ల మీకు చాలా క్లారిటీ ఉండకపోవచ్చు, కానీ నో ప్రాబ్లం ఫ్రెండ్స్, అడ్జస్ట్ కండి. సో ఇది ఫ్రెండ్స్ రైట్ సైడ్ లుక్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు right side. So same lefts లో ఏవైతే ఉన్నాయో అవే రైట్ లో కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఈ వెహికల్ లో వచ్చేసి మనకు అన్ని షోరూమ్ తోనే రావడం జరిగింది, ఎలాంటి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనేది ఉండదు, ఎందుకంటే ZXi plus కాబట్టి. రూఫ్ వెల్స్ ప్లస్ అలాగే మనకు డోర్ వైజర్స్ విత్ క్రోమ్, తర్వాత ఇక్కడ విండో గార్నిష్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ వెహికల్స్ లో వచ్చేసి ఎలాంటి క్రోమ్ హ్యాండిల్స్ అయితే లేవు, ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇది ఫ్రెండ్స్ రైట్ సైడ్ ఒక వ్యూ. సో ఫ్రెండ్స్ నాకు ఇందులో ఒకటి ఏమనిపించింది అంటే బ్రెజా కాబట్టి ఖచ్చితంగా మీరు స్టెప్ అనేది వేయించుకోండి, ఎందుకంటే కొద్దిగా మనకు ఏదైతే లోపలికి వెళ్ళడానికి రావడానికి ఏదైతే ఉందో చాలా కొద్దిగా డిఫికల్ట్ ఉంది, ఎందుకంటే వెహికల్ హైట్ ఉండడం వల్ల. సో ఇక్కడ స్టెప్ అనేది వేయించుకుంటే ఆఫ్టర్ మార్కెట్ లో చాలా బాగుంటది. సో ఇది ఫ్రెండ్స్. యా ఫ్రెండ్స్, ఇప్పుడు రైట్ సైడ్ డోర్ ఓపెన్ చేయగానే డ్రైవర్ డోరు సో ఇంత వైడ్ గా ఓపెన్ కావడం జరిగింది. స్పేస్ చాలా వైడ్ గా అయితే చాలా వైడ్ గా ఓపెన్ కావడం జరిగింది, స్పేస్ కూడా చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ మన స్కఫ్ ప్లేట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెండు కూడా స్కఫ్ ప్లేట్స్ ఉన్నాయి, ఒకటేమో విత్ లైటింగ్, ఒకసారి ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ బ్రెజా లైటింగ్ ఉంది, ఇక్కడ వచ్చేసి వితౌట్ లైటింగ్ స్కఫ్ ప్లేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు రైట్ సైడ్ డోర్ వచ్చేస్తే ఇక్కడ లెదర్ ఫినిష్ తోని బ్లాక్ కలర్ లెదర్ తోని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మనకు సేమ్ యాజ్ యూజువల్ మారుతి సుజుకిలో అన్నిటికీ కూడా సేమే ఉంటది, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ కి వచ్చేసి మనకు 4 power windows, windows glass controller, lock unlock button, తర్వాత ORVM controller, ORVM on off buttons కూడా ఇక్కడ ప్లేస్ చేశారు. సో ఇక్కడ 4 డోర్స్ కి సంబంధించి క్రోమ్ హ్యాండిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల ఇంటీరియర్ లో చాలా ప్రీమియం లుక్ అనేది రావడం జరుగుతుంది. సో అలాగే మనకు డోర్స్ కి 4 డోర్స్ కి 4 స్పీకర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ స్పీకర్స్ ఇక్కడ ప్లేస్ చేశారు. సో ఇక్కడ వచ్చేసి మనకు ట్విట్టర్స్ అనేది ప్లేస్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు 1 లీటర్ వాటర్ బాటిల్ హోల్డర్, తర్వాత మ్యాగజైన్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే యాంటీ పించ్ ఆప్షన్ కూడా ఉంది. అదే విధంగా నేను చెక్ చేసి చూపిస్తాను. వన్ టచ్ క్లిక్ చేసిన వెంటనే మనకు విండో అనేది డౌన్ కావడం జరిగింది. అలాగే వన్ టచ్ ఓపెన్ చేసిన వెంటనే యాంటీ పించ్ ఆప్షన్ చూడొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ యాంటీ పించ్ ఆప్షన్, దీనివల్ల చాలా యూజ్. ఇది ఓన్లీ డ్రైవర్ కి మాత్రమే వస్తుంది. అలాగే ఈ మారుతి సుజుకి వాళ్ళే కాకుండా టోటల్ ఎవరైనా సరే ఆల్ బ్రాండ్స్ టోటల్ 4 విండోస్ కి ఇస్తే చాలా ప్లస్ పాయింట్. ఎందుకంటే చిన్న పిల్లలు హ్యాండ్ పెట్టినప్పుడు డ్రైవర్ అనుకోకుండా ఈ గ్లాస్ అనేది అప్ చేస్తే చాలా బాగా, అంటే యాంటీ పించ్ ఆప్షన్ వల్ల మనకు చేతికి ఎలాంటి డ్యామేజ్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇలాగే రైట్ సైడ్ వచ్చేసి హెడ్ లైట్స్ ప్లస్ ఇండికేటర్స్ వేసుకోవడానికి ఇక్కడ ఇది యూజ్ అవుతుంది. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ వైఫర్స్ మరియు ఫ్రంట్ సైడ్ వైఫర్స్ యూజ్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఇది వచ్చేసి ట్రిప్ సెట్ చేసుకోవడానికి, ఇది వచ్చేసి ఓడోమీటర్ సెట్ చేసుకోవడానికి. ఇది చూసారు కదా, ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులో యాజ్ it is మనకు తెలిసిందే ఫ్రెండ్స్. సో వెహికల్ మనకు షోరూమ్ వాళ్ళు 18+ మైలేజ్ అని చెప్తుండ్రు, కానీ మనకైతే లోకల్లో నడిపిస్తున్నాం కాబట్టి ఇక్కడైతే 13 కనిపిస్తుంది, కానీ మాకు 15 అయితే రావడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్. యా, ఇది ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఇప్పుడు మనం ఈ టైంలో మనకు కనిపించదు, కానీ నైట్లో అయితే ఇది కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇది లేజర్ లైట్ అంటారు దీన్ని. ఇప్పుడు మనం డోర్ ఓపెన్ చేసిన వెంటనే వన్స్ మనం ఇట్లా క్లోజ్ ఉంటది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మనకు బ్రెజా అని మనకు బ్యాడ్జింగ్ అనేది రావడం జరుగుతుంది. అది సో ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ క్యాబిన్ లోకి వచ్చేసి ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి హెడ్ అప్ డిస్ప్లే కి సంబంధించిన బటన్స్ అనేవి ఇక్కడ ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఇంజన్ రన్నింగ్ లో ఉన్నప్పుడు ఆన్ ఆఫ్ చేసుకోవడానికి బటన్. నెక్స్ట్ ఇక్కడ హెడ్ లైట్ అడ్జస్ట్మెంట్ బటన్, ఇక్కడ వచ్చేసి ఆటో స్విచ్ బటన్. తర్వాత ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ కు సంబంధించిన, అంటే మనం 360 కెమెరా ఉంది కదా ఈ వెహికల్ లో, దానికి సంబంధించిన బటన్ ఇక్కడ ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంజన్ స్టార్ట్ స్టాప్ బటన్ అనేది ఇక్కడ ప్లేస్ చేశారు. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఏసీ వెంట్ అనేది ఎలాంటి క్రోమ్ ఫినిష్ ఇవ్వలేరు, కానీ సిల్వర్ ఫినిష్ లో వుడెన్ ఫినిష్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది డైరెక్ట్ వుడెన్ ఫినిష్, ఎలాంటి స్టిక్కరింగ్ అయితే కాదు. ఇది మొత్తం మనకు షోరూమ్ నుంచే రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకు హెడ్ అప్ డిస్ప్లే రావడం జరిగింది. సో దాని యొక్క యానిమేషన్ కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు ఏ విధంగా ఉంటుంది అనేది. ఇంజన్ స్టార్ట్ చేసిన వెంటనే మనకు హెడ్ అప్ డిస్ప్లే అనేది ఓపెన్ కావడం జరిగింది. Yeah, this is the animation. చాలా అంటే చాలా ప్రీమియంగా ఉంది. నాకు మెయిన్ గా నచ్చిందంటే దీని యొక్క యానిమేషనే. సో అది హెడ్ అప్ డిస్ప్లేలో ఏమేమి వస్తాయంటే గేర్ చేంజ్ చేయమనే ఆప్షన్ కూడా వస్తుంది. సో ఇక్కడ కో డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టుకోలేడు కాబట్టి కో డ్రైవర్ ఎర్రర్ వస్తుంది. బాగా ఒకసారి పెట్టుకోగలవా? సో యా, ఇద్దరు driver and co driver seat belt పెట్టుకున్న తర్వాత హెడ్ అప్ డిస్ప్లేలో వార్నింగ్ అనేది వెళ్ళిపోయింది. సో ఇక్కడ చెక్ చేయొచ్చు, మీకు ఇక్కడ గేర్ కూడా కనిపిస్తుంది క్లియర్ గా. సో సెకండ్ గేర్ అనేది ఇచ్చాను. సో ఇక్కడ మళ్ళీ మనకు థర్డ్ గేర్ ఇవ్వమని చెప్తుంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఈ విధంగా మనకు హెడ్ అప్ డిస్ప్లే అనేది యూజ్ కావడం జరుగుతుంది. సో హెడ్ అప్ డిస్ప్లే వల్ల ఇదొకటి ప్లస్ పాయింట్ అనేది. సో మనము ఓడోమీటర్ చూడాల్సిన అవసరం లేదు. సో ఇది నెక్స్ట్ ఇది వచ్చేసి 3 స్పోక్ స్టీరింగ్. ఇందులో మనకు టిల్ట్ మరియు టెలిస్కోపిక్ కూడా ఉంటుంది అడ్జస్ట్మెంట్. ఇది టిల్ట్, నెక్స్ట్ ఇది వచ్చేసి టెలిస్కోపిక్. సో మనకు ఇది ఒకటి మంచి మూవ్ అనొచ్చు. మీరు ఎలా అంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు మీ అడ్జస్ట్మెంట్ తగ్గట్టు. సో ఇది next 3 spoke steering right side వచ్చేసి క్రూజ్ కంట్రోల్ సెట్టింగ్స్ చేసుకోవడానికి బటన్స్ ఇక్కడ. ఇక్కడ వచ్చేసి volume up and down button, ఇక్కడ వచ్చేసి all lift hang out buttons.
ఇక్కడ వాయిస్ ఇవ్వడానికి ఇక్కడ వాయిస్ ఓవర్ బటన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ వెహికల్ వచ్చేసి మనకు నైట్ వ్యూ కు సంబంధించిన మిర్రర్ అనేది రావడం జరుగుతుంది. ఇది ఆటో మిర్రర్ అని చెప్పొచ్చు. నైట్ లో మనకి ఏవైతే రేస్ అనేది ఇందులో రిఫ్లెక్ట్ కాకుండా చాలా క్లియర్ గా కనిపించడానికి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు 7 ఇంచెస్ డిస్ప్లే అనేది ఇవ్వడం జరిగింది. సో ఇందులో 360 కెమెరా వ్యూ కూడా చాలా అంటే చాలా క్లారిటీ ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఏసీ వెంట్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కొద్ది సిల్వర్ ఫినిష్, అలాగే ఇక్కడ వుడెన్ ఫినిష్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ హజర్ లైట్ స్విచ్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు ఆటో ఏసీకి సంబంధించిన ఏసీ కంట్రోలర్స్ అనేటివి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అలాగే కింద వచ్చేస్తే మనకు ఇక్కడ ఇది వైర్లెస్ ఛార్జింగ్ అనేది ఇక్కడ ప్లేస్ చేశారు. మనకు స్మార్ట్ ఫోన్ మీకు వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ ఉంటే కనుక ఇక్కడ నుంచి ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఫాస్ట్ ఛార్జర్ తోనే రావడం జరిగింది. ఇక్కడైతే USB pin socket వచ్చింది. ఇక్కడైతే 12 సంబంధించిన USB socket కూడా ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు ఇక్కడ నుంచి ఇది మారుతిలో మనము నెక్సన్ లో మనం పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది మనకు జెన్యున్ కాబట్టి. సో ఇక్కడ పర్చేజ్ చేసుకుంటే మనకు 2 కూడా ఎక్స్ట్రాగా రావడం జరుగుతుంది. సో ఈ బాక్స్ కూడా మనకు చాలా యూజ్ కావడం కూడా జరుగుతుంది. ఒకే దాని నుంచి రెండు పోర్ట్స్ అనేటివి మనకు యూజ్ అవుతాయి. సో ఇది వచ్చేసి మనకు మాన్యువల్ స్పీడ్ గేర్ హబ్ అనేది చూడొచ్చు. 5 gears plus 1 rear. Next వచ్చేసి ఇక్కడ మనకు ఆర్మ్రెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా చిన్నగా ఉంటది కానీ ఇది మూవబుల్ హ్యాండ్ రెస్ట్. సో ఇది ఇలా మూవ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు హ్యాండ్ బ్రేక్ అనేది ఇవ్వడం జరిగింది. Hand brake as is well అన్నిట్లో కూడా సేమ్ ఉండిద్ది. సో ఇది నెక్స్ట్ వెహికల్ లో కో డ్రైవర్ సైడ్ వచ్చేసి ఏసీ వెంట్, తర్వాత కో డ్రైవర్ ఇక్కడ వచ్చేసి మనకు పవర్ విండో కంట్రోల్ మొత్తం 4 డోర్స్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత డోర్ హ్యాండిల్ క్రోమ్ లో ఇవ్వడం జరిగింది. మనకు అక్కడ కూడా ఒక ట్విట్టర్ అనేది ప్లేస్ చేశారు. సో మనం ఒకవేళ మీరు నైట్ లో మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు మీకు రీడింగ్ లైట్ కావాలంటే మనకి ఇక్కడ ప్లేస్ చేశారు. ఇక్కడ గమనించవచ్చు. ఇలా అంటే లైట్ వస్తుంది, ఇలా అంటే ఆఫ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా ఇక్కడ వచ్చేస్తే కనుక మీరు ఇక్కడ గమనించవచ్చు, మనకి ఇక్కడ మిర్రర్ హోల్డర్ కూడా రావడం జరిగింది. మిర్రర్ హోల్డర్ ఇలా ప్లేస్ చేస్తే ఆటోమేటిక్ గా ఓపెన్ అవుతుంది. ఇలా చేసి పెట్టేయచ్చు. తర్వాత ఇక్కడ వన్ టచ్ లైట్స్ అనేది రావడం జరిగింది. ఒకసారి టచ్ చేస్తే వస్తుంది, ఒకసారి టచ్ చేస్తే పోతుంది. ఇది వన్ టచ్ లైట్స్, ఇలా కూడా ఆన్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ బటన్స్, ఇక్కడ ఇలా కూడా ఆన్ చేసుకోవచ్చు బటన్ ద్వారా, లేదంటే మీరు వన్ టచ్ తో కూడా ఆన్ చేసుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్లూటూత్ కమాండ్ ఇవ్వడానికి, కమాండ్ సంబంధించిన బ్లూటూత్ లో కాల్ మాట్లాడడానికి లేదా వెహికల్ కి కమాండ్ చేయడానికి ఇక్కడ మనకి ఇది అనేది ప్లేస్ చేశారు. సో ఒకసారి మనం వెహికల్ కమాండ్ ఇవ్వడానికి ట్రై చేద్దాం.
Hi.
Please play the music.
No Bluetooth audio connected.
Yeah, ఇది ఫ్రెండ్స్ మీరు ఇక్కడ మీరు కమాండ్ కూడా ఇవ్వడానికి ఇక్కడ కమాండ్ బటన్, సో దాని ద్వారా కమాండ్ ఇస్తే మనకి ఇక్కడ నుంచి రిసీవ్ కావడం జరుగుతుంది ఫ్రెండ్స్.
Goodbye for now.
ఇందులో ఒక ప్రీమియం ఫీచర్ ఈ ZXi plus వచ్చేసి మనకు మారుతి సుజుకి మొత్తంలో బ్రిజా నుంచే మనకు సన్ రూఫ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఒక మంచి మూవ్ అనొచ్చు. పాపం ఎవరైతే 2021 మోడల్ తీసుకుంటారో అందులో లేదు. ఇది 2022 మోడల్ ZXi plus లో అక్కడ నుంచి మాత్రమే మనకు సన్ రూఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఒకసారి సన్ రూఫ్ బటన్ అనేది ఇక్కడ ఉంది. దీన్ని వన్స్ స్లైడ్ టు ఓపెన్ అని ఉంది. బ్యాక్ సైడ్ స్లైడ్ చేస్తే మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి చెక్ చేయొచ్చు. నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. యా రైట్, చూసారా? ఇది జస్ట్ సన్ రూఫ్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కొద్దిగానే వస్తుంది. ఇది పానరోమిక్ సన్ రూఫ్ కాదు, జస్ట్ సన్ రూఫ్ మనకు బ్రెజాలో ఇవ్వడం జరిగింది ఇది ఫ్రెండ్స్. సో దీన్ని క్లోజ్ చేయాలంటే జస్ట్ ఇలా నొక్కి పట్టేసి వదిలేస్తే ఆటోమేటిక్గా మనకు క్లోజ్ అనేది కావడం జరుగుతుంది. సో ఇది నెక్స్ట్ మనం ఇది హ్యాండ్తో ఇలా వేసుకోవడం జరుగుతుంది. ఇదైతే మనకు బ్యాక్ వెళ్ళేటప్పుడు మాత్రమే మనకు కంట్రోల్ యూజ్ అవుతుంది ఆటోగా. సో మనం ఫ్రంట్ రావాలి అంటే ఈ విధంగా హ్యాండ్తోనే వేసుకోవాల్సి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులో 360 వ్యూ అనేది మీకు ఒకసారి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇది 360 కెమెరా కదా, మీకు బర్డ్ వ్యూ చూపించడానికి మా బావగారిని నేను రప్పిస్తున్నాను. చూడండి, ఇది రైట్ సైడ్ వ్యూ, ఇక్కడ బర్డ్ వ్యూ లో చెక్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇది ఫ్రంట్ వ్యూ కాబట్టి ఇక్కడ ఫ్రంట్ లో వచ్చేసాను. సో ఇక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అదే లెఫ్ట్ సైడ్ కాబట్టి ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా రావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ బర్డ్ వ్యూ యొక్క యూజ్. సో మనకు టోటల్ 360 వెహికల్ మనకు క్లారిటీ అని కనిపిస్తుంది. నెక్స్ట్ బర్డ్ వ్యూ నుంచి వెళ్ళిపోగానే మనకు బ్యాక్ వ్యూ లో కూడా కనిపిస్తుంటుంది. నేను రేర్ కెమెరా వేసి చూపిస్తాను. సో ఇప్పుడు రైట్ సైడ్ కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ 360 కెమెరాకు సంబంధించింది. ఒకవేళ ఇది ఫ్రంట్ వ్యూ ఒక 2 సెకండ్స్ మాత్రమే వస్తుంది. ఇది ఫ్రంట్ వ్యూ ఎలా వస్తుందంటే మీరు ఇక్కడ బటన్ ఏదైతే ఉందో ఈ బటన్ ప్రెస్ చేసిన వెంటనే మనకు ఫ్రంట్ వ్యూ అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఫ్రంట్ వ్యూ. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు రివర్స్ గేర్ వేయడం వెంటనే మనకు రివర్స్ వ్యూ కూడా రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇండికేటర్ వేయడం రావాలి కానీ రావడం లేదు, ఎందుకనేది మనకు కూడా తెలియదు. అయితే మనం మీకు అది ఏ విధంగానే చూపించాలి అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్రెస్ చేస్తున్నాను వన్స్, ఇది చూడండి ఫ్రంట్ వ్యూ వచ్చింది టోటల్గా. నెక్స్ట్ ప్రెస్ చేస్తున్నాను, రైట్ వ్యూ వచ్చింది. నెక్స్ట్ ప్రెస్ చేస్తున్నాను, క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ ప్రెస్ చేస్తున్నాను, ఫ్రంట్ వ్యూ వచ్చింది. నెక్స్ట్ ప్రెస్ చేస్తున్నాను, బ్యాక్ వ్యూ వచ్చింది. నెక్స్ట్ ప్రెస్ చేస్తున్నాను, రైట్ వ్యూ వచ్చింది. మీరు కావాలంటే లెఫ్ట్ వ్యూ కూడా వెళ్ళొచ్చు. సో ఇలా ఈ విధంగా మనకు 360 కెమెరా అనేది యూజ్ అవుతుంది. 360 కెమెరా ద్వారా మనకు మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు బర్డ్ వ్యూ అనేది చాలా ఇంపార్టెంట్. చూడొచ్చు మీరు, చూడండి మనకు టైర్ కూడా మూవబుల్ లో కనిపిస్తుంది. బయట ఏ చెత్త ఉన్నా కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. మా బావగారు వచ్చినప్పుడు కూడా మీరు వ్యూ అనేది చెక్ చేస్తారు. చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా క్లారిటీ కూడా ఉంది ఫ్రెండ్స్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మీరు సన్ రూఫ్ కూడా చూసారు కదా, ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒకసారి బ్యాక్ సైడ్ వెళ్ళేసి బ్యాక్ సైడ్ యొక్క సిట్టింగ్ ప్లేస్మెంట్ కూడా మనం చూద్దాం ఒకసారి. Let's go. So next వచ్చేసి ఫ్రెండ్స్ రైట్ సైడ్ ఒక సీటింగ్. ఇది బ్రెజా కాబట్టి చాలా బాగానే ఉంది, చాలా అంటే చాలా స్పేసింగ్ ఉంది. సో ఇక్కడ మీకు ఒకవేళ లేడీస్ కి లగేజ్ బ్యాగ్ కావాలంటే ఇక్కడ లగేజ్ సంబంధించిన బ్యాగ్ కూడా ఇక్కడ ఇది ఇట్లా కిందికి అనేసి 4 kgs వరకు ఇక్కడ ఇది హ్యాండిల్ చేయగలుగుతుంది. సో అలాగే మనకు ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా మీరు ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు.
సో ఇందులో కూడా ఏసీ వెంట్స్ కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ టైప్ సి ఒకటి ఉంటుంది, తర్వాత యూఎస్బి ఒకటి ఉంటుంది. ఇది వచ్చేసి టైప్ సి, ఇది వచ్చేసి యూఎస్బి. ఇక్కడ నుంచి మీరు కావాలంటే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ సైడ్ డోర్కి వచ్చేసి మనకు ఆర్మ్ రెస్ట్ అనేది చాలా చిన్నగా ఉంది. అదే మనకు నెక్సాలో అయితే చాలా పెద్దగా ఉంది, డిజైర్లో కూడా చాలా పెద్దగా ఉంది. ఆర్మ్ రెస్ట్ కొద్దిగా చిన్నగా అనిపిస్తుంది. సో అలాగే మీరు ఇక్కడ రూఫ్ అనేది చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో. సో మనకి ఇక్కడ ఎక్కడ కూడా రీడింగ్ లైట్స్ అనేటివి లేవు, ఓన్లీ మనకి ఇక్కడ డోర్ హ్యాండిల్స్ మాత్రమే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మీరు ఒకవేళ ఇక్కడ నుంచి చెక్ చేసుకోవచ్చు సన్ రూఫ్. నేను ఒకసారి సన్ రూఫ్ లో నేను నిల్చొని ట్రావెల్ చేస్తాను, అది ఏ విధంగా అనిపిస్తుంది అనేది మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీరు చెక్ చేయొచ్చు, నేను సన్ రూఫ్ లో నిల్చున్నాను. ఇది పానరోమిక్ సన్ రూఫ్ కాదు ఫ్రెండ్స్. అదే మన గ్రాండ్ విటాలో చాలా స్పేస్ రావడం జరిగింది, కానీ ఇందులో మనకు స్పేస్ రాలేదు. సో మీరు ఇక్కడ నుంచి వ్యూ అనేది ఎంజాయ్ చేయొచ్చు ఏ విధంగా ఉంటుందో. సో ఇప్పుడు నేను బానెట్ అనేది ఓపెన్ చేస్తున్నాను, ఇంజన్ సౌండ్ కూడా మీరు చెక్ చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ బ్రెజాకి సంబంధించిన ఇంజన్. ఇది 5 స్పీడ్ మాన్యువల్ గేర్తో రావడం జరిగింది. సో ఇది BS6 engine. So దీని యొక్క ఇంజన్ స్పెసిఫికేషన్ డీటెయిల్స్ నేను ఒకసారి చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి 1462 cc అండి. సో ఇది 4 సిలిండర్ ఇంజన్, ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్, ఇది పెట్రోల్ ఇంజన్ కాబట్టి. సో దీని మ్యాక్స్ పవర్ వచ్చేసి 102 bhp, 600 RPM. దీని టార్క్ వచ్చేసి 136.8 న్యూటన్ మీటర్స్, 4400 RPM తో రావడం జరిగింది. సో దీని మైలేజ్ వచ్చేసి కంపెనీ వాళ్ళు 18 to 20 అని అప్రాక్సిమేట్లీ చెప్తుండ్రు. సో నాకైతే లోకల్లో వచ్చేసి 15 రావడం జరిగింది. అదే లాంగ్ అయితే 17 అలా క్లైమ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి BS6 engine, ఇది మాన్యువల్ గేర్ తో రావడం జరుగుతుంది. సో యా, ఇది ఫ్రెండ్స్ ఇంజన్ యొక్క సౌండ్ మీరు ఇక్కడ చెక్ చేశారు కదా. సో వెహికల్ యొక్క లెంత్ వచ్చేసి 3995 mm, విడ్త్ వచ్చేసి 1790 mm, హైట్ వచ్చేసి 1685 mm, వీల్ బేస్ వచ్చేసి 2500 mm తో రావడం జరిగింది. సో ఇది friends Maruti Suzuki Brezza ZXi top end vehicle కి సంబంధించిన ఫుల్ డీటెయిల్ రివ్యూ నేను మీకు ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, have a nice day. Friends వెళ్ళిపోతుండ్రు, subscribe చేసి వెళ్ళండి.